మాత్రం సౌందర్యానికి ఇంత దాసులు అయిపోయావే ఇంతకన్నా లోకోత్తరమైన సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావు ఇంతకన్నా సౌందర్యమా ఉండదు కాక ఉండదు అరే ఇందనుకో ఏం చేస్తావు అంటున్నాను అరే అనుకోడానికి ఆస్కారమే లేదు అంటున్నా అరే ఒకవేళ ఉంటే ఏం చేస్తావు అంటున్నాను ఇంతకన్నా ఆనందప్రదమై ఆద్యంత రహితమై అనంతమై నా హృదయమంతా నిండి నన్ను తనలో నింపుకునే సౌందర్యమై ఉంటే ఉండదయ్యా స్వామి అరే ఉంటే ఏం చేస్తావయ్యా ఆ సౌందర్యానికే దాసోహం అంటాం అయితేరా చూపిస్తాను మద చూస్తాను